I can see A I C A B
Aruna కౌసుంబ వస్త్ర భాస్వత్కటీతటీ రత్న కింకిని కారమ్య రసనాదామభూషిత. Hello everyone, welcome back to another video. So ఈ వీడియోలో చాలా మంది మామ్స్ తో నేను కనెక్ట్ అవుతూ ఉంటానండి. 1:1 కనెక్ట్ తీసుకుంటూ ఉంటాను కదా. సో చాలా మంది నాకు అడిగే క్వశ్చన్ ఏంటంటే, రొటీన్ ఫాలో అవ్వాలండి, ఖచ్చితంగా రొటీన్ ఫాలో అవ్వకపోతే పిల్లలకి ఆ రొటీన్ కి స్టిక్ అవ్వలేరా అని క్వశ్చన్, డౌట్ అనమాట. అంటే పిల్లలు ఏం చెయ్యరా రొటీన్ ఫాలో అవ్వకపోతే అని. ట్రస్ట్ మీ అండి, నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు కూడా మా పిల్లలకైతే నేను రొటీన్ ఫాలో అవ్వలేదండి. జనరల్ గా లైక్ ఈ టైంలో ఇది అవ్వాలి అని పెట్టుకుంటే ఖచ్చితంగా అది మనం చేయలేం. మేబీ వన్ డే అవుతుంది, 2 డేస్ అవుతుంది, 3 డేస్ అవుతుంది, బట్ ప్రతిరోజు అవ్వాలని లేదు కదా. ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వలేదు. సో రొటీన్ కి పెట్టుకొని మనం అది అవ్వలేదే అనే గిల్ట్ మనం ఫీల్ అయ్యే కన్నా రొటీన్ పెట్టుకోకుండా ఉండడం బెటర్ అని నా ఒపీనియన్ అండి. It's again depends అనమాట. కొంతమంది పేరెంట్స్కి ఏంటంటే రొటీన్ ఫాలో అయితేనే మా పిల్లలు చేస్తారండి, సో ఈ టైంకి ఇది అయితేనే వాళ్ళు వింటారండి అని అంటారు. సో మీకు అది రొటీన్ ఫాలో అయితేనే మాకు బాగుంటుంది అంటే అలానే ఫాలో అవ్వండి. బట్ రొటీన్ ఫాలో అవ్వలేకపోయినా ఫైన్ అండి, కంప్లీట్లీ ఫైన్. మరి రొటీన్ ఫాలో అవ్వకపోతే ఎలా చేస్తారండి అంటే, నేనైతే యూజువల్గా ఎలా పెట్టుకుంటానంటే like 9 to 12, like morning సెషన్లో ఇది కవర్ చేయాలని, ఈవినింగ్ సెషన్లో ఇది కవర్ చేయాలని పెట్టుకుంటాను. ఆర్ మా బాబుకి అయితే ఆఫ్టర్ స్కూల్లో ఈ రోజు ఇది కవర్ అవ్వాలి అని పెట్టుకుంటాను తప్ప రోజు ఇదే మనం కంటిన్యూస్ గా ఒకటే టైంలో చెప్పామనుకోండి వాళ్ళకి చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఏంటి ఈ టైం అయ్యేసరికి మా మమ్మీ సంత పట్టుకొని వచ్చేస్తుంది అని అదొక ఫీలింగ్ వస్తుంది కదా. సో వాళ్ళకు కూడా మనం ఆ టైం అయ్యేసరికి కూర్చోబెట్టాలి అంటే అవ్వదు. మనం వర్క్ చేసుకుంటున్నప్పుడు అయితే అసలు అవ్వదు, వన్ కుకింగ్ ఆ టైంలో అవ్వచ్చు. సో అది ప్రతిసారి మనం అదే ప్లాన్ లో షెడ్యూల్ చేయలేము, అలా అంత కరెక్ట్ గా ప్లాన్ చేయలేము. సో నేనైతే అసలు రొటీన్ ఫాలో అవ్వను. సో ఇది వచ్చేసి ఎక్కువగా ఫ్రీక్వెంట్ గా అడిగే క్వశ్చన్ అనమాట. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి గిల్ట్ అనమాట. అందరు పిల్లలు చేస్తున్నారు, మన పిల్లలు చేయట్లేదు, ఈ రోజు మనం ఏం చెప్పలేదు, ఈ వారం మనం ఏం చెప్పలేదు. That's fine అండి, కంప్లీట్లీ ఫైన్. ఒక వారం మిస్ అయినా పర్లేదు, 2 వారాలు మిస్ అయినా పర్లేదు, 3 వారాలు మిస్ అయినా పర్లేదండి. But get back to routine మళ్ళీ. అంటే మీరు ప్రిపరేషన్ కానీ, మళ్ళీ నేను రొటీన్ అనే వర్డ్ ఎందుకు యూజ్ చేస్తాను అంటే మీ ప్రిపరేషన్స్ అంటే మీ కిడ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు నెక్స్ట్ వీక్ అని చెప్పి ఒక రొటీన్ లా వేసుకుంటారు కదా. సో అది మాత్రం ఒక బ్రేక్ ఇచ్చినా కూడా మళ్ళీ గెట్ బ్యాక్ అవ్వండి. ఇప్పుడు మీకు ఏదన్నా లైక్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ సర్కమ్స్టెన్సెస్ రావచ్చు అనమాట. సో ఈ వీక్ లో మీరు చేయలేకపోవచ్చు, that's fine. ఈ వీక్ వదిలేయండి, నెక్స్ట్ వీక్ చేయండి. నెక్స్ట్ వీక్ కూడా అవ్వలేదు, ఏదో మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్ సర్కమ్స్టాన్సెస్ వల్ల అవ్వలేదు అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ వీక్ చేయండి. But at the end past అయిపోయింది. ఎప్పుడైతే మీరు వదిలేసారో, ఏ వీక్స్ అయితే వదిలేసారో ఆ వీక్స్ అయిపోయింది, ఇంక వదిలేయండి. దాన్ని పట్టుకొని నేను అప్పుడు చేయలేదు, అప్పుడు చేయలేదు, అప్పుడు చేయలేదు అనే కన్నా ఎప్పుడైతే మీరు చేయగలుగుతున్నారో అప్పుడు చేయడానికి ట్రై చేయండి. నేనే ఉన్నాను, ఎండింగ్ వరకు వీడియో చూస్తూ ఉండండి. మా పిల్లలకి ఇల్లు మారిన తర్వాత నేను వెంటనే చేయగలిగాను హోమ్ స్కూల్. ఇల్లు మారినా కూడా నేను ఆ HomeSchooling చేయగలిగాను. బట్ December లో నాకు కుదరలేదన్నమాట. లైక్ ఇంట్లో నేను పూజ పెట్టుకున్నాను, ఫ్రెండ్స్ వచ్చారు. సో ఆ టైంలో నేను అడావడిగా లేదు నాకు ఇప్పుడే అన్ని అయిపోవాలి అంటే వర్కౌట్ కాదు కదా. ఇప్పుడు మా ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలని ఉంటుంది, వాళ్ళకి ఒక పాప ఉంది, వాళ్ళ పాపతో మా పిల్లలకి ఎంజాయ్ చేయాలని ఉంటుంది. సో ఆ టైంలో తీసుకొచ్చి నేను బుక్స్ చెప్తాను, HomeSchooling చెప్తాను, నేను డ్రాయింగ్ చెప్తాను, డ్రాయింగ్ అయినా సరే ఏదైనా సరే అది వర్కౌట్ కాదండి. సో ఏంటంటే ఆ టైంలో బ్రేక్ ఇచ్చేయండి. సో ఇది వర్కౌట్ అవ్వదు అన్నప్పుడు బ్రేక్ ఇచ్చేయండి. ఇన్ కేస్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తే అప్పుడు చిన్న చిన్నగా ట్రై చేయండి, అంతేగాని మ్యాండేటరీగా అంటే అందరూ ఉన్నప్పుడు కూడా నేను HomeSchooling చేసేయాలి అంటే అది వర్కౌట్ కాదు. నేనైతే చేయను, చాలా లాట్ బ్రేక్స్ తీసుకుంటాను నేను అసలు. మేబీ ఒక వారం నా వర్క్ వల్ల అవ్వకపోవచ్చు, ఒక వారం నాకు హెల్త్ బాగోకపోవచ్చు, ఒక వారం ఎవరైనా రావచ్చు. సో అలా నేను చాలా బ్రేక్స్ తీసుకుంటాను. బట్ చెప్పినప్పుడు మాత్రం ఫోకస్ గా చెప్తాను, కాన్సన్ట్రేటెడ్ గా చెప్తాను, కరెక్ట్ గా చెప్తాను చెప్పినప్పుడు. అంటే అటు ఇటు ఇటు అటు మధ్యలో ఊగడం అలా చేయను. చెప్పలేనప్పుడు కంప్లీట్ గా వదిలేస్తాను. సో తనకి ఇంట్రెస్ట్ లేకపోయినా, లైక్ మా పిల్లలకి ఇంట్రెస్ట్ లేకపోయినా, నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా మేము కంప్లీట్ గా వదిలేస్తాం. బట్ చెప్పుకున్నప్పుడు లైక్ HomeSchooling చేసినప్పుడు మాత్రం పక్కాగా నీట్ గా చేసుకుంటాం అనమాట. సో ఇన్ కేస్ మీకు అవ్వలేకపోయినా కూడా వదిలేయండి. నేను ఇక్కడ ఏంటంటే నేను మధ్య మధ్యలో కూడా ఇప్పుడు సంక్రాంతి సంబరాలను పెడుతున్నాను, ఉగాది మాకు ఇలా చేసుకున్నాం అని చెప్తున్నాను, దివాళీ ఇలా చేసుకున్నా అని వీడియోస్ పెడుతున్నాను. ఎందుకు పెడుతున్నాను అంటే నేను కంటిన్యూస్ గా హోమ్ స్కూలింగే కాదు, కంటిన్యూస్ గా స్టడీసే కాదు, మధ్య మధ్యలో మేము ఇలా బ్రేక్ తీసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళకి అవి కూడా తెలియాలి కదా. ఇప్పుడు సంక్రాంతి సందడి అంటే ఏంటి, పండగ అంటే ఏంటి, ఇక్కడ చేసుకోము. సో ఇలా ఈవెంట్స్కి వెళ్ళినా కూడా తెలుస్తుంది కదా వాళ్ళకి అని చెప్పేసి నేను ఈవెంట్స్ కంపల్సరీ తీసుకెళ్తాను. సో ఉగాది అంటే ఏంటి, దివాళీ అంటే ఏంటి అది చెప్పి దాని ఈవెంట్స్ కి తీసుకెళ్తాను. సో అందుకే నేను ఆ వీడియోస్ కూడా పెడతాను. ఎందుకు కంటిన్యూస్ HomeSchooling కాదు, నా దాంట్లో అన్ని ఇంక్లూడ్ అయి ఉంటాయి. వెకేషన్కి వెళ్ళినవి పెడతాను, సో ట్రిప్స్ తీసుకుంటాము, వెకేషన్స్ వెళ్తాము, బయటికి వెళ్తాము. సో అన్ని చేసుకుంటూనే చేసుకుంటానండి. నేనేం కంటిన్యూస్ గా HomeSchooling చేసుకోను. And don't compare your kids అండి. ఏదో నేను చేసేస్తున్నానని కానీ, లేకపోతే మా పాప కానీ ఇంకా బాగా చేసే వాళ్ళు చాలా మందే ఉన్నారు, వాళ్ళు చేసేస్తున్నారని కానీ ఒక ర్యాట్ రేస్ లాగా పరిగెట్టేకండి. మీ పేస్లో మీకు ఎంతవరకు అవుతుందో అంతవరకు, కనీసం అది కొంచెమైనా పర్లేదు. నా దాంట్లో కానీ వేరే వాళ్ళ దాంట్లో కానీ 10% 20% అచీవ్ చేసినా ఫైన్ అండి, మీకున్న వర్క్స్తో దాంట్లో. అంతేగాని వేరే వాళ్ళు చేసిన 100% తీసుకొచ్చేసి మా పిల్లల మీద కూడా రుద్దేస్తాను అంటే అది అవ్వదండి. అది రుద్దడం ఫోర్స్ ప్రెషర్ అంటారు తప్ప అది ఫన్గా చేసే HomeSchooling అవ్వదు. సో HomeSchooling అన్నది మీకు చాలా ఫన్గా ఉండాలన్నమాట. అదేదో చేసేస్తున్నాం అన్నట్టు కాదు, బట్ కూల్గా చేయండి. సో ఇక్కడైతే నేను 3 weeks almost like 3 weeks మా ఫ్రెండ్స్ వచ్చారు, 2 వీక్స్ మా ఫ్రెండ్స్ వచ్చారు, అండ్ ఇంకొక 1 వీక్ కొంచెం బాగాలేదు, రెస్ట్ తీసుకున్నా అంతా. సో 3 వీక్స్ మేము ఏం చేయలేదన్నమాట. మధ్యలో నేను ఇంట్లో పూజ పెట్టుకున్నాను, స్నో బాగా పడింది అనమాట, బాగా ఎంజాయ్ చేసాము. సో ఇలాంటివన్నీ చిన్న చిన్న క్లిప్పింగ్స్ పెడతాను చూడండి. సో మధ్య మధ్యలో అలాంటి బ్రేక్స్ తీసుకోండి, సో that మీకు మోటివేషన్ ఉంటుంది అనమాట. ఓకే ఇప్పుడు ఈ వీక్ బ్రేక్ అయిపోయింది, ఇంకా మనం బ్యాక్ అవ్వాలి అనే ఫీలింగ్ మీకు కూడా ఉంటుందన్నమాట. సో ట్రై చేయండి అదైతే మాత్రం.
Family share చేసుకో.
No, నీకు ఆల్రెడీ పేపర్ ఇచ్చా కదా.
హాయ్ చెప్పావు అసలు స్వీటీకి ఫస్ట్ నువ్వు? నీకోసం వచ్చింది అక్కడి నుంచి. ఎవరు అని వచ్చారు? సో ఈ పాప వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పాప. సో స్నో బాగా పడింది ఆ రోజు. ముందు రోజు నుంచి లైక్ చాలా ఫ్రీక్వెంట్గా స్నో పడినప్పుడు బ్యాక్ యార్డ్ అంతా ఇలా స్నోతో ఫుల్ అయిపోతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. నేనేమో పూజ పెట్టుకున్నాను అనమాట. అసలు ఫ్రెండ్స్ వస్తున్నారు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట పూజ పెట్టుకోవాలి అని. ఇల్లు మారకు పెట్టుకుందాంలే అనుకొని ఇంకా అలా అలా డిలే చేశాను. ఫైనల్లీ పెట్టుకున్నాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. సాలం అనేక శక్తు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతామణులు నవరత్నాలు మరడా వజ్రపురాసు వసంత కలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపణస్తని నాభ్యాలాల రోమాలి లతా ఫలకుచత్వయి లక్ష రోమలతా దారతా సమున్నేయ మధ్యమా సరభారదలన్మధ్యవత్త వందవలిత్రయా అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటి శైలసుతే హైషత ఖండ విఖండిత రుండ వితుండిత శుండ గజాధిపతే రిపుగజ గండ విదారణ చండ. జస్ట్ క్లోజ్ ఫ్రెండ్స్తోనే ఇలా పూజ పెట్టుకున్నాను. 4 ఫ్యామిలీస్ని ఇన్వైట్ చేశాను అనమాట. సో వెరైటీస్ అయితే ఇవి కుక్ చేశాను. 11 ఐటమ్స్ నైవేద్యం పెట్టుకోవాలి అనుకున్నాను, అలానే పెట్టుకున్నాను. దద్దోజనం, కేసరి, సేమియా, పులిహోర, చక్కెర పొంగల్. వీడియో తీస్తాను, తీసి గట్టిగా చెప్పాలి స్వీటీ.
I can see a.
Black, ఓకేనా?
I can see a.
Next ఇచ్చాడు సేమే. మళ్ళీ ఇదేంటి?
I can see.
So మధ్య మధ్యలో ఎప్పుడైనా పిల్లలకి బోర్ అనిపించినప్పుడు ఇలా అప్పుడప్పుడు బుక్స్ తీసి చెప్పాను తప్ప, అంతేగాని ఒక రొటీన్ లాగా ఏమీ అసలు చేయలేదన్నమాట. లైక్ ఆల్మోస్ట్ లైక్ 1 మంత్ నేను వదిలేసాను అనమాట. డిసెంబర్ అంతా కూడా ఏం చేయలేదు. బట్ మధ్య మధ్యలో ఇలా బుక్స్ కనిపిస్తే ఆ పిల్లలతో ఇలా చదివించేదాన్ని అనమాట.
The red.
Red. I can see a
ఇప్పుడు చెప్పాను ఏంటిది?
red
red. ఇదేంటి?
apple.
Very good, అంతే. Next one.
Can see a. I can see a Big. Is it? Mummy, sweet is about
నువ్వు చెప్పు, హెల్ప్ చేయాలి.
Big. Big. I can see a big.
Big ఇదేంటి, ఇదేంటని అడుగు. Good job. Next one. ఓ ఇల్లంతా అలా మామూలు జల్లు, ఒకళ్ళొకళ్ళ మీద జల్లక్కర్లేదు. అది వెళ్ళి అలుగుతుంది, అలిగి అక్కడ కూర్చొని ఏడుస్తుంది చూడు. స్వీటీ స్వీటీ రా, నీకే నెక్స్ట్.
నేను జాడేసాదే.
మరి నేను ఎందుకే నీ చిరాకు వచ్చా?
ఆన్యా ఇలా తిరుగు, మమ్మీ వైపు చూడు.
Eating donut. I eating donut. I eat.
Mouth wash చేసుకున్నావా మసూది? మౌత్ వాష్ చేసుకున్నావా?
HomeSchooling రొటీనే కాదండి, ఈవెన్ స్లీప్ అండ్ ఫుడ్ విషయంలో కూడా వాళ్ళు స్కిప్ చేశారు. That's completely fine కొన్ని రోజులు, బట్ నేను మళ్ళీ వాళ్ళని బ్యాక్ తెచ్చుకున్నాను. సో అంతా నార్మల్ అవడానికి ఒక 2 వీక్స్ పట్టింది. బట్ అప్పుడప్పుడు ఇలా మిస్ చేస్తే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా అంతా, ఓకే సో ఇలా ఇలా ఉంటుంది అని చెప్పేసి. నువ్వు పెట్టాషోకి ఏమో నాకు తెలియదు, నేను అదే చెప్పాను వీళ్ళకి.
అమ్మ, నాకు బిగ్ ఇంకా ఆకలి.
అమ్మా పదో తెస్తాను. ఏం చేస్తున్నారు అందరూ?
నేను టీవీ చూస్తున్నా. పుష్ప అవట్లా. అమ్మ, అశోక్ బాబా సెల్లు ఎంత అయిపోయింది.
ఏంటి అది వచ్చి పుష్ప 2 అవ్వడం లేదని చెప్తుంది.
ఇందులో అవుతుంది.
నా ఫ్రెండ్ సింగర్ అనమాట, చాలా బాగా పాడుతుంది. తన వాయిస్ కూడా చాలా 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 బాగుంటుంది. సో తను కూడా ఇలా పిల్లలకి కొంచెం సంగీతం చెప్పింది, నేను కొంచెం బుక్స్ చెప్పాను. సో అంటే ఎప్పుడైనా అప్పుడప్పుడు కుదిరినప్పుడే తప్ప అంతలాగా ఏం కూర్చోబెట్టలేదు.
ప
సా నీ ద ప మా గ రి సా రి గ మ ప ద ని సా. మ స రి స రి రి స రి స రి గ మ గ మ ప ద ని సా సా ని ద ప సా ని సా. చూస్ చెయ్యు. ఇక్కడ ఉంది చూడు నేను చెప్పింది. సా ని ద ప, ఇది సారీ, సా ని ద ప సా ని సా ని. చేయండి, సింగ్ చేయండి. లేకపోతే ఇది వెళ్ళకూడదు అలాగా హెయిర్ నోట్లోకి.
అశోక్ పెడుతున్నారు.
వెళ్ళిపోయింది దూతుంటే మధ్యలో.
నాది ఇంకా నీ దగ్గర అంతా వేయించుకుంది, నా దగ్గర అది కూడా వేయించుకోదు.
స్వీటీకో మరి వెనక్కి తిరిగి తిరిగి వేసేదాన్ని. ఇప్పటికీ అంతే.
బాగుందా స్వీటీ?
అలాగ అనకండి, తింది.
పీసుల్లే.
అన్నీ ఆ స్వీటీ చేయి పట్టుకొని స్వీటీ తోటి ఎన్ని మాటలు నిన్ను కూడా విన్నాను.
కొంచెమే సరిపోదు స్వీటీ నీకు, వెళ్ళు.
నీత స్వీట్ సపోర్ట్, నీత చెల్లిత స్వీట్ సపోర్ట్.
అశ్వ ఆపుసారా?
పర్లేదు స్వీటీ, కూర్చో స్వీటీ.
ఆపలేదు.
లైట్ తక్కువ అయిపోతుంది.
షూరా? టైం చూసారా?
సపోర్ట్.
ఆగిపోయింది.
టైం చూసారా?
మరి చెత్త ఫోటో ఆపాక.
అది అది పెట్టింది.
వావ్, 2, 3, cheese.
ఇది చాలా అక్కడక్కడ పెట్టిన క్లిప్పింగ్స్ ఏనండి. నేను జస్ట్ శాంపుల్కి పెట్టా. నేను కూడా చాలా HomeSchooling రొటీన్లో అవన్నీ ఫాలో అవ్వను, చాలా మిస్ చేస్తాను, చాలా బ్రేక్స్ తీసుకుంటానని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్గా పెట్టాను అనమాట అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్పింగ్స్. సో చాలా రోజులు బయటకు వెళ్ళాము, చాలా రోజులు వేరే ఫ్రెండ్స్ని మీట్ అయ్యాము. సో అలా అయితే ఆల్మోస్ట్ లైక్ 1 మంత్ నేను కూడా స్కిప్ చేశాను. సో అంటే రోజు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. నేను ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను అనమాట, లైక్ సాటర్డే సండేస్ నేను అస్సలు HomeSchooling routine follow అవ్వను. మండే టు ఫ్రైడే కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా చెప్తాను అనమాట. అంతగా ఏమీ స్ట్రెస్ చేసేసి నేను ప్రెషర్ అయిపోయి వాళ్ళని ప్రెషర్ చేయను ఎప్పుడు కూడా. సో కూల్గా ఎంత అయితే అంతవరకు చేయండి, బట్ చేయడానికి ట్రై చేయండి అంతే. So thanks for watching, keep watching, bye.